హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Sai vlogs kuwait. నేను మీ సాయి. ఈరోజు అయితే కువైట్లో మీకు బస్ ప్రైజెస్ ఎలా ఉంటాయో, ఆ బస్సులు ఎలా ఉంటాయో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం మా బిల్డింగ్ కిందకైతే వచ్చాము. ఇంకా కిందకు వచ్చి ఇక్కడి నుంచి అయితే మనకి బస్ స్టాప్ దగ్గరే, అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత బస్సులన్నీ వస్తాయి. మీకు అక్కడ ఒక్కొక్క బస్సుని బట్టి దాని ప్రైస్ ఎంత, ఆ బస్సులు ఎలా ఉంటాయి అనేది మీకు ఈ వీడియోలో వచ్చి మీకు చెప్తాను, చూసేయండి. ఇదైతే మా బిల్డింగ్. ఇక్కడి నుంచి అయితే నేను బస్ స్టాప్కి స్టార్ట్ అవుతాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది Farwaniya Farwaniya Lulu back side, అంటే దీన్ని బ్లాక్ వన్ అంటారు. ఇది బకాలా, అంటే మన ఇంటికాడ కిరాణా కొట్టు ఉంటుంది కదా, ఆ టైప్ లాంటిది. మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి కొద్దిగా. ఇదైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తే అక్కడైతే మెయిన్ రోడ్ వస్తుంది. ఆడికి వెళ్తే అక్కడ బస్ స్టాప్ దగ్గరే. ఇదైతే మొత్తం కొత్తగా ఓపెన్ చేశారు, అంటే ఇది మసీదు మొత్తం. ఈ చేసిన తినే ఫుడ్ అంతా ఇక్కడ ఉంటుంది, చూశారు కదా. నేనైతే ఆ బస్ స్టాప్ కాడ ఎక్కడైతే నడుచుకుంటూ వెళ్తున్నాను ఇంకా మెయిన్ రోడ్ కాడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా బస్ ప్రైజెస్ ఎలా ఉంటాయి అని చూపిస్తాను. మనమైతే మెయిన్ రోడ్కి దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడు ఒక చిన్న టాస్క్, ఈ రోడ్ దాటుకోవాలి అవతల వైపు. చూస్తున్నారు కదా, ఇది ఫర్వానియా. అరే నేను రాను పోరా స్వామి, నేను ఎందుకు హారన్ కొడుతున్నావు? ఇది ఫర్వానియా లూలు ఫ్రెండ్స్. ఇంకా Farwaniya Lulu round up board అంటారు. ఆ ముందర ఉన్నది పోలీస్ స్టేషన్, మీకు కనబడుతుందా? ఇదైతే మసీదు. మనం రెగ్యులర్గా వచ్చి యూపీ రెస్టారెంట్లో అయితే ఎక్కడైతే చాయ్ తాగుతాం డ్యూటీకి వెళ్ళే ముందు. చూడండి, ఈరోజు అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, బాగుంది ఇక్కడ వెదర్. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా సిటీ బస్ ఒకటి, ఎర్ర బస్ ఒకటి వస్తుంది కదా, దీన్ని సిటీ బస్ అంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇంకో బస్ వస్తుంది, ఇది కేపీటీసీ అంటారు దీన్ని. దీని ప్రైస్ కూడా టూ ఫిఫ్టీ ఫిల్స్ మాత్రమే. అది వస్తుంది చూసారా, దీన్ని కేపీటీసీ అంటారు. అంటే ఈ ఒక్క బస్సులే కాదు, ఇంకా చాలా బస్సులు వస్తాయి, వాటి ప్రైస్ కూడా మీకు చెప్తాను వినండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇంకో బస్సు వస్తుంది కదా, ఇది మోన్స్లాట్ అంటారు, ఇది కూడా టూ ఫిఫ్టీ ఫిల్సే.
ఇప్పుడు మీరైతే చూసారు కదా, మన కువైట్లో వచ్చి లోకల్గా అయితే మన వాళ్ళు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసే బస్సులు అయితే ఇవే. ఒకటి సిటీ బస్, రెండు మౌంట్స్లాట్, మూడు కేపీటీసీ. ఎక్కువగా అయితే మన వాళ్ళు ఎక్కువ యూజ్ చేసే అయితే సిటీ బస్. ఎందుకంటే సిటీ బస్లో మనకి అవైలబుల్ ఏంటి అంటే డబల్ టెక్కర్ ఉంటుంది. దీంట్లో ఇవన్నీ అయితే సింగిల్ టెక్కర్ ఈ రెండు. బట్ అది మాత్రం సిటీ బస్ అయితే డబల్ టెక్కర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇంకా ప్రైస్ విషయం చూస్తే మొత్తం మూడు వచ్చి రూబా దినార్ మాత్రమే, I mean two fifty fils మాత్రమే. బట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ యూజ్ చేసేది నేనైతే గమనించింది అయితే సిటీ బస్. ఎందుకంటే అందులో మంత్లీ బస్ పాస్కి కూడా కొన్నిసార్లు ఆఫర్ ఇస్తారు. అంతకుముందు అయితే మంత్లీ ఫిఫ్టీన్ కేడీ ఉండేది వన్ మంత్కి, ఇప్పుడైతే దాన్ని టెన్ కేడీ చేశారు. I mean three మంత్స్కి ఫార్టీ ఫైవ్ కేడీ ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కేడీ చేశారు. అంటే మనకి ఎక్కడైనా సరే మనం ఉన్న చోట ఖర్చు తగ్గించుకోవాలనే చూస్తాం కదా, అందుకే పబ్లిక్ కూడా అలాగే థింక్ చేస్తారు కదా. మనకి ఒక పది రూపాయలు తగ్గుతుందంటే ఇంకా దానికే మనం షిఫ్ట్ అవుతాం కదా. అలాగే వీళ్ళందరూ కూడా నాకు తెలిసి ఇంకా దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు ఆ సిటీ బస్కే. ఎందుకని మేమందరం ఏంటంటే సిటీ బస్ని ఎక్కువ యూజ్ చేస్తాను. నేను కూడా సిటీ బస్ని ఎక్కువ అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా బ్లాక్ వన్ ఫర్వానియా. మీకు బ్యాక్ సైడ్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.